Guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇంకా నైట్ వచ్చారు కదా, మా ఆయన పెద్ద బాక్స్ పట్టుకొని వచ్చారు, మీరు వీడియోలో చూసే ఉన్నారు ఆల్రెడీ. సో ఇప్పుడైతే లేచిన కాడి నుంచి ఒప్పుకోవట్లేదు అనమాట మేడం ఓపెన్ చేయడానికి. ఇంకా సో స్నానాలు ఫాస్ట్ ఫాస్ట్ చేసి ఇంకా టిఫిన్లు కూడా చేయకుండా ఫస్ట్ ఈ బాక్స్ మీద పడ్డాము.
ఇన్స్టాగ్రామ్లో ఛానల్ వాళ్ళు అయితే రివ్యూ కోసం అయితే కొన్ని ఐటమ్స్ అయితే పంపించారు. సో అవి ఎలా ఉన్నాయో రివ్యూ చేసేసి మీకు నచ్చితే ఇన్స్టాగ్రామ్లో మా అకౌంట్ని ఫాలో చేస్తే మొత్తం డీటెయిల్స్ అయితే ఉంటాయి, మీరు అక్కడ నుంచి ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
రివ్యూ చేసినప్పుడు ఇలా ఉంటుంది మా పిల్లలు. అది చూడండి, అదే ఏకంగా ఎక్కువైంది.
దిగు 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 దిగు, ఓపెన్ చేద్దాం దిగు.
దిగమ్మా, దిగురా ఒకసారి దిగు. చూడండి ఎన్ని ఉన్నాయో. అది ఆన్ చేయలేదు కెమెరా. గీత
ఆగు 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 ఆగు.
నలిగిపోతాను.
అసలు మాకు ఏమేమి పంపించారో ఒక బాక్స్ అయితే చూద్దాము. ఇది
అయితే మేము నర్సీపట్నంకి స్టార్ట్ అవుతున్నాం అనమాట వైజాగ్ నుంచి. ఈ టెన్ డేస్ ట్రిప్ అయితే మాది కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా టెన్ డేస్ అనుకుని వచ్చాను, టెన్ డేసే ఉన్నాను అనమాట. మేబీ ఏమైనా మళ్ళీ నా హెల్త్లో ప్రాబ్లమ్ అయితే ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకోవడానికి వస్తాను, కానీ మామూలుగా అయితే రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అలాగే ఎన్నిసార్లు అవునే కరెక్ట్గా గుర్తు చేసినా మర్చిపోయాను నేను అసలు.
పెట్టా రెండు బ్యాగ్లు పెట్టు.
Thank you Geethika. పెట్టిరా డొక్కులోని.
చూడు ఇంకేమైనా
అమ్మో గీత, గీత ఇంకెందుకు ఏదో ఒకటి మర్చిపోతాం మర్చిపోతామండి. నిజంగా నచ్చే పెద్ద కూతురు ఇప్పుడైతే పెద్ద బాటిల్ కాదు హెల్ప్ చేసింది అనమాట. ఒక ప్రమోషన్ దానికి బాక్సే వదిలేసిన, అన్నీ పెట్టేశాను అనుకున్నాను అనమాట. సూపర్ గీతిక. సో ఇంకా లెనిషా పాపకి కూడా ఫీవర్ వస్తుంది, తగ్గుతుంది అంటే వ్యాక్సినేషన్ వల్ల. ఇప్పుడే డ్రాప్స్ కూడా వేస్తాము. బ్యాగులు చూపిస్తే చూడండి, వచ్చినప్పుడు ఎన్ని ఉన్నాయో దానికి వెళ్ళినప్పుడు డబుల్ అవుతాయని చెప్పాను కదా, అవుతున్నాయి ఇవన్నీ.
చేద్దాం అనుకున్న సూట్ కేసు తెచ్చాము, బట్ అదే
ఇది ప్రమోషన్ చేద్దామని చెప్పేసి షూట్ కేసు తీసుకొచ్చారు, ఇది ఈ డొక్కు తీసుకొచ్చారు, బట్ చేయడం అవ్వలేదు అనమాట పిల్లల వల్ల. ఇంటికి వెళ్ళాక మళ్ళీ షూట్ చేయాలి. ఇవన్నీ బ్యాగ్లు కింద ఒక రుబ్బుల బ్యాగ్ ఒకటి రెడీ అవుతుంది అనమాట, గుడ్లు రుబ్బులు అన్నీ. సరే రా రా రా.
వెళ్ళి మామ దగ్గరికి వెళ్ళి
సో ఇవన్నీ తీసుకెళ్ళాలి కిందకి. నాన్న నాకు ఇచ్చిరా దాన్ని. అందరితో గొడవలు ఆడుకోవడం అన్నీ తగ్గిపోతాయి అన్నమాట. ఫోన్ చేస్తారులేండి, ఫోన్లో తగువాడిద్దాం, మనం ఊరుకుంటాం చెప్పండి ఎప్పుడు అప్పుడే. రాయా రా ఒకసారి రా, మళ్ళీ మామ కింద నావన్నీ తీసుకెళ్తాడు సర్దుతాడు, మనం ఎత్తలేం కదా. వాళ్ళు మేము నర్సీపట్నం వెళ్ళిపోతున్నాం ఆనందం. చూడండి చూడండి, బాయ్ అట బాయ్, చాక్లెట్లు తీసుకొనరు. గీత బాయ్ చెప్పావా తాతకి? బాయ్. తెల్లగా కనిపిస్తాను సెల్ల వల్ల ఏటో కదా.
ఫిల్టర్ పెట్టారు.
బాయ్ అర్రు. అలాగే రేపు ఫోన్ చేయండి, బాగా పని చెయ్యి, లేదంటే వీళ్ళు జాబులకి వెళ్ళిపోమంటాను రైల్వేలకి. అమ్మా బాయ్.
సో ఇంకా మేము స్టార్ట్ అయిపోయామన్నమాట, వెళ్ళిపోతున్నామండి.
గీత కూర్చో.
ఎంతకు రీచ్ అవుతామో తెలీదు, చూద్దాం. స్కూల్ లేదమ్మా, Summer holidays అనమాట. ఇప్పుడు ఇంకా స్కూల్స్ ఉండవు మనకి, ఇంకో నెల రోజులు ఎంజాయ్ అనమాట నీకు. ఏంటని
అది నెల అవ్వచ్చు, రెండు నెలలు అవ్వచ్చు, ఒకసారి జూన్ మొత్తం సెలవు ఇస్తారు.
ఇస్తారు. చూసారా ఏంటి చెప్పు, నువ్వేం మాట్లాడుతావు చెప్పు, నేను చూపించు.
ధర్మ ఇక్కడ కూడా పెట్టేసరి
ఏంటి స్వీట్లో
చికెన్
తెగ పెట్టేస్తాను, ఎక్కడ ఖాళీ అయితే అక్కడ షాప్లో ఓపెన్ చేస్తాను. కానీ పది రోజులు వేగంగా గడిచిపోయాయి అనిపిస్తుంది అనమాట కారు ఎక్కిన తర్వాత. ఎందుకంటే అలా కూర్చొని పడుకొని నేను అంతగా చేసింది ఏం లే ఇంటి దగ్గర. అన్ని చక్కగా తెచ్చి ఇచ్చేవారు, తినేదాన్ని. పిల్లల్ని కూడా నేను చూసుకునేదాన్ని, వాళ్ళు కూడా వాళ్ళ హోటల్ అయిపోయిన తర్వాత ఈసిగ్గుపోకుండా ఫస్ట్ చూసుకునేవారు అనమాట. మా డాడీకి వచ్చి ఇది ఎత్తుకోమంటే వెంటనే ఎత్తేసుకుని కిందకి వెళ్ళిపోయేవారు. ఆదర్శ కూడా అంతే, కిందన పని చేసి వచ్చేవాడు. అమ్మ కూడా అంతే, ముగ్గురికి ముగ్గురు కూడా వీళ్ళని అస్సలు ఎక్కడా తగ్గించి చూసింది లేదు. సో మెయిన్ అక్కడ అక్కడ నుంచి వచ్చినప్పుడు అదే ఫీల్ వస్తుంది. ఎక్కడైతే నేను ఒక్కదాన్నే క్యారీ చేయాలి, అక్కడైతే అందరూ చూసుకుంటారు అనిపిస్తుంది అనమాట. బట్ ఎన్ని రోజులండి అని ఉండిపోతాం. ఎప్పటికైనా మన ఇంటికి మన గూటికి మనం చేరాలి అనుకున్నప్పుడు చాలు అనుకున్నాం, ఆ టెన్ డేస్ అయిపోయింది అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. బట్ వెళ్తున్నప్పుడు అలాంటివన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇందాకైతే అనిపించింది, అంటే చాలా రోజుల తర్వాత నేను ఎమోషన్ అవ్వలేదు, ఇందాక జస్ట్ ఆ ఫీల్ కలిగింది అనమాట మనసులో. మళ్ళీ ఏడుపు వచ్చే ఛాన్సెస్ వస్తాయేమో అనుకున్నాను. ఇందాకైతే ఏడుపు వచ్చింది, నేను మొహం కడుక్కున్నాను అప్పుడు వెళ్ళిపోతాము అనుకునేసరికి మాత్రము. తర్వాత ఇంకా బయటకు వచ్చి చూపిస్తాను నని బాయ్ చెప్పేస్తున్నప్పుడు మరి నేనేమి ఆడలే, మరేం లే, ఎప్పటికైనా వెళ్ళిపోలే కదా, ఎందుకు బాధపడడము, గడిగడికి వచ్చిన దానికి ఎలాగ లేదన్నా అవసరానికి వస్తూనే ఉంటున్నాం అనమాట. ఏదో ఒక అవసరం మా పని మీద వాళ్ళ పని మీద ఉండదు, ఎక్కువ ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేమన్నట్టు.
ఒకటి రెండు రోజులకి వచ్చి వెళ్ళిపోతే ఎమోషన్ ఉండదు, కానీ ఎక్కువ రోజులు ఉంటే మాత్రం ఎమోషన్స్ అనేవి కంపల్సరీగా వస్తాయి.
బట్ నేను ఇందాక అయితే అప్పుడు ఏడ్చేసాను ఇంట్లోనే, ఎవరికి తెలియదు. బట్ తర్వాత ఎక్కడైతే నాకేమి ఏడుపు రాలేదు, చాలా ధరణి ఎద్దు ఎక్కువగా ఓవర్ చేయక అన్న నాకు నేనే సర్ది చెప్పుకున్నాను అనమాట.
అండ్ అటు వాళ్ళు కొద్దిగా ఇంట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తోటి సతమతం అవడం, వాళ్ళు వదిలేసి వెళ్ళిపోవాలంటే చిన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట.
ఫీలింగ్ వస్తుంది అనమాట. బట్ తప్పదు కదా, అందుకని వచ్చేస్తాం. ఏటమ్మా ఏట్రా, తాత తాత చాక్లెట్ ఇచ్చింది పడిపోయిందా? ఇస్తానులే, నేను దిగినప్పుడు తీస్తాను, ఓకేనా? ఒప్పుకోరండి ఇద్దరు.
ఇప్పుడు వద్దు
ఇంకా దారిలో అయితే ఫుడ్ కోసం ఆగామన్నమాట. డాడీ రుబ్బు కట్టారు కానీ ఇప్పుడు ఆడిన రుబ్బు అది రేపటికే బాగుంటుంది, ఇప్పటికి వెళ్ళి వేసుకొని తినడం అవ్వదన్నమాట. సో అందుకోసం ఇక్కడ
చీ జీవితం.
తినడానికి ఆగా. ఏటైంది నాని చీ తినవా?
రాజస్థాన్ రాయల్స్ మళ్ళీ ఒక రన్ తేడాతో ఓడిపోయారు.
వాళ్ళకి టైం బాగలేదు అన్నట్టు, కానీ దారుణం.
ఇప్పటికి ఇది ఐదో మ్యాచ్ ఐపీఎల్ సీజన్లో. రెండు రన్స్ తోటి తేడాతోటి, ఒక రన్స్ తేడాతోటి, పది రన్స్ తేడాతోటి.
మొన్న పది రన్స్ తేడాతో ఓడిపోయారు. పాపం వాళ్ళకి లక్ లేదు నన్ను ఈ సంవత్సరం ఆర్ఆర్కి.
అంటే పాపం కష్టపడతాంటే దగ్గరకు వచ్చి పోతుంటే బాధ అనిపిస్తుంది అంతే, ఇంకేం కాదు.
కేకేఆర్ వర్సెస్ ఆర్ఆర్ మ్యాచ్ అయింది కదా, దాని గురించి చెప్తాను అనమాట మా ఆయన. మధ్య మా ఇద్దరికి మ్యాచ్లు బాగా అలవాటే. మా ఆయనతో పాటు బాగా చూస్తున్నా ఈ మధ్య. అతనికన్నా నేనే ఇంక ఇంట్రెస్ట్ పెడుతున్నా. నైట్ ఎవరు ఎవరికి?
ఇప్పుడు పంజాబు లక్నో.
పంజాబ్ లక్నో, ఆ రెండే అంత నా ఫేవరెట్ కాదు. ఆడుకుంటుండ్రు ఇక్కడ. సో వెజ్ కర్రీ మధ్యాహ్నం మటన్ అది చికెన్ తిన్నామన్నమాట. చికెన్ వండింది, నేనే వండాను అమ్మాళ్ళ ఇంటి దగ్గర. సో ఇప్పుడైతే వెజ్ కర్రీను రోటీస్ తీసుకుందాం అనుకుంటున్నాం. So garlic naan with paneer curry అనమాట, కడాయి పన్నీర్ అంట.
కడాయి పని
యాక్చువల్గా ఇది మేము వెళ్తున్న తోవలో విశాఖ రెస్టారెంట్ అని ఉంటుంది. ప్రమోషన్ అయితే కాదులేండి, నాకు ఫుడ్ ఇక్కడ నచ్చుతుంది అనమాట. సో ఎక్కడ ఆగిసి తింటాము.
H P petrol bunk
H P petrol bunk
cafe coffee day కూడా ఉంది.
అగోండి, కాఫీ డే కూడా ఉందన్నమాట. ఏ ఏరియా ఇది?
ఇది మన హెరిటేజ్,
హెరిటేజా?
హెరిటేజ్ పక్కన పక్కనే హెరిటేజ్ ఇది ఉంటుంది కదా హాల్.
హెరిటేజ్ ఇది పాలది పాలది. ఫైనల్గా మా గూటికైతే వచ్చేసినామండి మేము. చూడండి ఎంత లగేజ్ ఉందో, అదంతా రేపు సర్దుకునేసరికి సరిపోతుంది. టైం అయితే పావుతక్కువ పది అవుతుంది అనమాట. ఇంక ఇదైతే గోల. ఒలే ప్రమోషన్ చేయలేదే, వీడియో చేయలేదన్నా, లేదమ్మా నేను బొమ్మలు తీసేసుకుంటాను ఆడేసుకుంటాను అంటుంది అనమాట. ఏటో ఈ పిల్లలు. ఇది లెనిష పాప ప్లే ఏరియాకి. మేడం గారు పోయింది ఇంకేట బొమ్మల సామ్రాజ్యం ఇది అండి ప్రస్తుతానికి ఈ డే. ఇంకా పడుకుని పోవడమే. రేపు లగేజ్లు ఓపెన్ చేసినప్పుడు చూపిస్తా. రుబ్బులు అయితే ఇచ్చారు అమ్మ వాళ్ళు, గుడ్లు రుబ్బులు అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసిన, చట్నీలు కూడాను. ఇంకా పడుకుంటూ పోవడమే. అలానే దారిలో తినేసి వచ్చాం కాబట్టి ఇబ్బంది లేదు తినడానికి.